Welcome to my recipe 78 my friends. మన ఇంట్లో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడైతే హల్వా అయితే చేసి ఇచ్చేయచ్చు. మన పిల్లలకైనా సరే మనకైనా సరే సింపుల్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా సగ్గుబియ్యం తీసుకోవాలి. మనకి ఎంత సగ్గుబియ్యం కావాలో అంత తీసుకోవాలి. నేను వచ్చి ఒక 150 గ్రాముల సగ్గుబియ్యం తీసుకుని ఇలా బౌల్లో వేసుకొని ఇలా నీళ్ళు వేసుకొని ఒక్కసారి కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వార్చేయాలి. ఈ నీళ్ళంతా ఇలా వార్చిన తర్వాత మళ్ళీ మనము ఆ సగ్గుబియ్యం అంతా బాగా మునిగేంత వరకు నీళ్ళు వేసి మనం నానబెట్టేయాలి. ఒక గంట అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే గంట అయిపోయింది, మనకు సగ్గుబియ్యం కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ నీళ్ళంతా వార్చుకోవాలి. ఇలా వార్చుకొని ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనకి హల్వాకు కావాల్సింది జీడిపప్పు, నెయ్యి, యాలక పలుకులు, బెల్లం, ఈ నాలుగు తీసుకోవాలి. ఇలా నాలుగు తీసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో ఈ సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఇలా వేసాక కొద్దిగా నీళ్ళు వేసి బాగా మెత్తగా గ్రైండర్ ఆడించుకొని ఇలాగ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తీసి పెట్టుకున్న నెయ్యిని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న జీడిపప్పుని ఈ నెయ్యిలో వేసుకొని వేపుకోవాలి. మాడకుండా కొద్ది కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం జీడిపప్పునంతా తీసేద్దాము. ఇలా తీసిన తర్వాత ఇందులో నెయ్యి ఉంటుంది కదా, ఈ నెయ్యిని కూడా తీసేద్దాము. ఇప్పుడు ఈ ప్యాన్లో మనం తీసి పెట్టుకున్న బెల్లాన్ని వేయాలి. ఇలా వేసాక కొద్దిగా నీళ్ళు వేయాలి. ఇలా కొద్దిగా నీళ్ళు వేసుకున్న తర్వాత బాగా బెల్లం కరగనివ్వాలి. ఇలా బెల్లం బాగా కరిగేంత వరకు ఇలా కలుపుకోవాలి. బెల్లం పాకం అవ్వాలనేసి అవసరం లేదు, మనకి బెల్లం కరిగితే చాలు. ఇప్పుడు మనకి బెల్లం వచ్చి బాగా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి ఈ సగ్గుబియ్యం పేస్ట్ని వేసుకోవాలి. ఇలాగ అంత మొత్తంగా వేసిన తర్వాత ఇప్పుడు మనము బాగా కలపాలి. ఇలాగ అంతా బాగా కలిసిపోయినట్టుగా, బెల్లంలో కలిసిపోయినట్టుగా ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్ళు వేయాలి. నేను వచ్చి కొద్దిగా మిక్సీకి కడిగి ఆ నీళ్ళే వేస్తున్నాను. ఎందుకంటే సగ్గుబియ్యం పేస్ట్ వేయగానే బాగా టైట్గా అనిపించింది, అందుకు కొద్దిగా నీళ్ళు వేసుకున్నాను. లేకుంటే నీళ్ళు వేయని అవసరం ఉండదు. ఇలా వేసాక ఇలాగ బాగా కలపాలి. బాగా కలిసిపోయినట్టుగా ఇలాగ బాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా హల్వా లాగా అయ్యేంత వరకు ఇలాగ బాగా కలుపుకోవాలి. ఒకవేళ స్వీట్ సరిపోకపోతే పంచదార వేసుకోండి, లేకుంటే బెల్లం తురుము వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉంటే మనకి ఇలాగా హల్వా లాగా ఇలా తయారైపోద్ది. ఇలా తయారైన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే సిప్ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వేసుకుంటున్నాను, కలర్ గురించి నేను వేస్తున్నాను. ఇప్పుడు మనకి ఒక మంచి హల్వా కలర్ అయితే వచ్చేసింది. చేయటం కూడా చాలా ఈజీ అనమాట. ఈ హల్వా మనం ఎలా నోట్లేస్తే అలాగ దిగిపోద్ది గొంతులోంచి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో యాలక పలుకులు వేసుకోవాలి. ఇలా యాలక పలుకులు వేసుకున్న తర్వాత ఇంకొక 2-3 నిమిషాలకి బాగా కలుపుకోవాలి. మనం డబ్బు పెట్టి హల్వా కొనే కంటే ఇలాగ హల్వా చేసి ఇవ్వండి మీ ఇంట్లో వాళ్ళకి, చాలా ఇష్టంగా తింటారు, మిమ్మల్ని పొగిడేస్తారు కూడా. ఇప్పుడైతే మనకి 2-3 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగానే వేపి పెట్టుకున్న జీడిపప్పుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఎంతో ఈజీగా మన ఇంట్లోనే హల్వా అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము సర్వ్ చేసుకుందాము. మీరు ఒకసారి చేయండి ఇలాగా. చేసి చూసాక మీకు ఎలాగొచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా రెసిపీ కనుక మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.